భారతదేశం లౌకిక దేశం అని చెప్పి రాజ్యాంగంలో పేర్కొన్నాం. కానీ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని అమలు చేయకుండా, ముఖ్యంగా సుస్థిర పాలన ఇస్తామని చెప్పిండ్రు, రైతులకు అండగా ఉంటామని చెప్పిండ్రు, అదేవిధంగా ప్రతి సంవత్సరం 2 కోట్ల కొలువులు ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మౌలిక సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పారు, ఉపాధి భద్రత కాపాడతామని చెప్పిర్రు, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈ 10 సంవత్సరాల్లో మొత్తం దేశ ప్రజల సంపదను మొత్తం అదాని, అంబానీలకు అప్పచెప్తా ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తూ ఉన్నారు. అట్లాగే ఏటా కోటి కొలువుల మాట నీళ్ళలో కలిసిపోయింది. రైతు వ్యతిరేక మూడు చట్టాలు తీసుకొచ్చి రైతుల్ని ఆటాడుతుండు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు మరణశాసనం చేసిండు. వీటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే ప్రజల మధ్య, లౌకిక దేశమైనటువంటి భారతదేశంలో ప్రజల మధ్య ఒక మత వైషమ్యాలు, భావోద్వేగాన్ని రెచ్చగొట్టాలి. ఆ విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ఎజెండాను ఇవాళ దేశంలో అమలు చేస్తూ ఉంది. ప్రశ్నిస్తే నిర్బంధిస్తూ ఉంది. పాలకపక్ష పార్టీలు కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ, దళితుల మీద, మైనార్టీల మీద, అందరి మీద కూడా ఒక రకమైన ప్రత్యేక చూపు, కేసులు, నిర్బంధం చేస్తూ ఉంది. కాబట్టి ఇది మన భారతదేశానికి పనికిరాదు, రాజ్యాంగానికి విరుద్ధం. రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి తను ఇష్టారాజ్యంగా వ్యవహరించాలని చెప్తుంది. ఈ ప్రజాస్వామిక దేశంలో అది కుదరదు. అందుకోసమే ఈ అంశాల మీద కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రేపు ప్రెస్ క్లబ్లో నిజామాబాద్లో సదస్సు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సదస్సును జయప్రదం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ప్రజలకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ, కార్యకర్తలకు కానీ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.